SG Consultancy Services. Study MBBS in Russia, Philippines, Uzbekistan.
మాయలో పడితే ఏ పనైనా చేయిస్తుంది అని చాలా టైమ్స్ మనం విన్నాం, చాలా ఇన్సిడెంట్లో కూడా మనం విన్నాం. గతంలో అప్పులు చేసో అప్పుల బాధతోనో చనిపోవడమో చచ్చిపోవడమో చంపేయడమో ఇట్లాంటివి జరిగేది. కానీ అసలు ఇప్పుడు తన మన అంటూ ఏ భేదం లేకుండా ఆన్లైన్ బెట్టింగ్ భూతం పూర్తిగా ఫ్యామిలీలోకి ఎంటర్ అయిపోయింది. ఎట్లా అంటే ఒక ఫ్యామిలీని అసలు నామ రూపాలు లేకుండా చేసేస్తుంది. అసలు తండ్ర, చెల్ల, అక్కన, భావన అసలు ఏ రిలేషన్ కూడా గుర్తుండట్లేదు. అంత భయంకరంగా ఈ ఆన్లైన్ బెట్టింగ్ భూతంలో చిక్కుకున్నటువంటి చాలా మంది వాళ్ళు నాశనం అవుతున్నారు. అట్లాగే వాళ్ళ కుటుంబాలను కూడా నాశనం చేస్తున్నటువంటి పరిస్థితి. తాజాగా ఈరోజు గచ్చిబౌలిలో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఎంత దారుణం అంటే కొడుకే తండ్రిని చంపేసిండు. ఎందుకు? ఇప్పుడు ఈ రవీందర్, ఈయన పేరు వచ్చేసి రవీందర్, వీళ్ళు వనపర్తికి సంబంధించిన జిల్లావాసులు. అయితే బతకడానికని చెప్పి వాళ్ళు గచ్చిబౌలిలో కొన్ని ఇక వాచ్మ్యానో లేకపోతే కూలీ పనో ఇట్లాంటివి ఉంటాయి కదా, సో దానికోసమని అంటే ఉపాధి కోసమని గచ్చిబౌలిలో వచ్చి నివాసం ఉంటున్నారు. అట్లాగే ఇప్పుడు ఈ రవీందర్ ఎవరైతే ఉన్నాడో వాళ్ళ చదువు కోసం కూడా ఎంతో కొంత భూమి ఉంటే నీ చదువు చాలా ముఖ్యం, నీ ఫ్యూచర్ చాలా ముఖ్యం అనుకున్నారు కాబట్టి ఆ భూమిని అమ్మేసి మొన్ననే రీసెంట్లీ ఒక 6 లక్షల రూపాయలు తీసుకొచ్చి నువ్వు చదువుకో, ఈ 6 లక్షల రూపాయలు నీ ఫీజు రూపంలో కట్టి చదువుకో, నువ్వు నీ భవిష్యత్తు బాగా ముఖ్యమని తండ్రి భావించి ఉన్న భూమిని కూడా అమ్మి కొడుకు చదువు కోసం తీసుకొచ్చి ఈ రవీందర్ కొడుకు చేతిలో పెట్టిండు. తీరా అప్పటికే ఈ రవీందర్కి ఈ ఆన్లైన్ బెట్టింగ్కి సంబంధించిన అలవాటు ఉంది. పాపం తండ్రికి తెలియదు. తండ్రి పేరు వచ్చేసి హనుమంత్ నాయక్, ఆయనకు తెలియదు. ఏమనుకున్నాడు, ఫీజు కడతాడు ఇక చదువుకుంటాడు అని అనుకున్నాడు. తీరా చూస్తే రవీందర్ ఫీజు కట్టినాక కూడా కాలేజ్ పోవాలి కదా. ఇప్పుడు కాలేజు దానికో టైమింగ్ ఉంటుంది, పోవుడు ఉంటుంది, వచ్చుడు ఉంటుంది, చదువుడు ఉంటుంది, బుక్స్ ఉంటుంది, ఇవన్నీ ఉంటుంది. అదేం కనిపిస్తలేదు. తీరా ఈయన క్వశ్చన్ చేసినప్పుడు లేదు మా దోస్తుకు అవసరం ఉంటే మా దోస్తు కోసం అని ఇచ్చిన, ఆయన తిరిగి ఇచ్చేస్తాడు, నేను ఫీజు కడతా, నీకెందుకు, నేను చదువుకుంటా అనే చెప్తున్నాడట రవీందర్ వాళ్ళ తండ్రితోని. తీరా చూస్తే ఇన్ని రోజులు అవుతుంది, ఇంకా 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 దోస్తు మీ దోస్తు ఇవ్వలేదా, ఈ 6 లక్షలు ఎవరికి ఇచ్చినావు, అసలు ఏం చేసినావు అని తండ్రి ఒత్తిడి స్టార్ట్ అయింది. ఇది జరిగి కూడా ఒక 1-2 మంత్స్ అవుతోంది.
ఎంతకని మేనేజ్ చేస్తాడు? ఇప్పుడు ఆన్లైన్ బెట్టింగ్లో పెట్టిండు. ఆన్లైన్ బెట్టింగ్లో పెడితే ఏమవుతుందో మనందరికీ తెలిసిందే. ఆన్లైన్ బెట్టింగ్లో పెట్టకండ్రా బాబు, అవన్నీ కూడా ఫేక్. ఫస్ట్ పెట్టినప్పుడు ఇస్తారు, ఆ తర్వాత మాత్రం ఏమి ఉండదురా నాయనా అని నెత్తి నోరు మొత్తుకొని ఎంతమంది చెప్పినా, ఎంత పెద్ద మనుషులు చెప్పినా, ఎన్ని టీవీలల్లో మొత్తుకున్నా, ఎంతమంది అవగాహన కల్పించినా ఈ ఆన్లైన్ బెట్టింగ్లు ఉంటూనే ఉంటాయి. తర్వాత పైసలు పెట్టేటోళ్ళు పెడుతూనే ఉంటారు, మోసపోయేటోళ్ళు మోసపోతూనే ఉంటారు. ఈ మధ్య కాలంలో ఎన్ని ఇన్సిడెంట్లు అయినాయి, ఎంతమంది చనిపోయినరు. ఈ లోన్ యాప్స్ అనుకోండి, లేకపోతే ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ అనుకోండి, మొత్తం నాశనమే కుటుంబాలు. ఇక్కడ కూడా అదే జరిగింది. ఇప్పుడు ఏం చేసిండు రవీందర్, ఊకే వాళ్ళ తండ్రి, ఇక తండ్రి ఎట్లా మాట్లాడతాడో మనకు తెలుసు కదా. ఇంట్లో 6 లక్షలు అంటే మామూలు విషయం కాదు. చదువు కోసమని ఉన్న భూమిని అమ్ముకొని నా కొడుకు బాగుపడతాడని చెప్పి చదువు కోసం భూమి అమ్మి పైసలు తెచ్చి చేతిలో పెడితే ఎవరికో దోస్తుకిచ్చినా రేపిస్తాడు మాపిస్తాడని చెప్తే ఎంతకని నమ్ముతాడు తండ్రి? ఇక లాభం లేదనుకున్నాడు. ఆ ముచ్చట కూడా తెలియదు. రేపిస్తున్నాడు, ఇగో ఇక్కడికి ఇస్తా అని అన్నాడు, నువ్వు కూడా రా అని చెప్పి ఆ గచ్చిబౌలి అంటే కొంచెం నిర్మానుష్య ప్రాంతానికి తీసుకుపోయిండు తండ్రిని. తండ్రిని తీసుకుపోయిన తర్వాత గంతలు కట్టిండ్రు, కళ్ళకు గంతలు కట్టిండు. తెలవకుండా ఏడికి తీసుకుపోతున్నా ఏంది అని తెలవకుండా అనేది కూడా ఒక వర్షన్ వినిపిస్తోంది. తండ్రికి గంతలు కట్టి ఆ తర్వాత కత్తితోని మెడ దగ్గర పొడిచి చంపేసిండు. కన్న కొడుకు తండ్రిని పైసలు ఏవి, నేను ఇచ్చిన పైసలు ఎటు పోయినాయి అని అంటే అంత కర్కశంగా తండ్రినే చంపేసిండు. చంపేసిన తర్వాత ఏం చేస్తాడు, వాళ్ళ బంధువులకు ఫోన్ చేసి తండ్రి ఇట్లా నాన్న ఇట్లా పొడుచుకొని చచ్చిపోయిండు, ఏందో తెలుస్తలేదు, నువ్వు రా అని అంటే ఆయన పోయి చూసిన తర్వాత అసలు ఎందుకు, ఏం రీజను, ఈయనకు డౌట్ వచ్చేసింది ఆ బంధువుకు కూడా. అసలు ఏమై ఉంటుంది, ఎందుకు చనిపోయి ఉంటాడు, ఏంది అని అంటే నాకెందుకో ఈ రవీందర్ మీదనే అనుమానం ఉంది అని ఆ పిలిచిన బంధువే పోలీసులకు కంప్లైంట్ చేయడం, తర్వాత పోలీసులు వచ్చి పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసిన తర్వాత తేలింది ఏంది అని అంటే వాళ్ళ కొడుకే ఇగో ఈ చరిత్ర అంతా వెనకాలన్నది, ఆన్లైన్ బెట్టింగ్ల పైసలు ఓడగొట్టుకున్నాడు. పోడగొట్టుకున్న తర్వాత తండ్రి ఊకే అడిగేసరికి ఏం చేయాలనో అర్థం కాక ఇగో చంపి ప్లాన్ చేసి ఇదంతా చేసిన తర్వాత మళ్ళా తండ్రి ఆత్మహత్య చేసుకున్నాడని నాకే ఫోన్ చేసిండు అని పోలీసులకు చెప్పినటువంటి పరిస్థితి. ఇంత దారుణంగా తయారైనరు కొడుకులు కూడా. సో పైసా ఏ పనైనా చేయిస్తుంది అనడానికి ఇంకో ఉదాహరణ ఇన్సిడెంట్ అనుకోవచ్చు. ఇంకోటి ఆన్లైన్ బెట్టింగ్లో ఇంకో ప్రాణం బలైపోయింది అనేదానికి నిదర్శనం ఇంకోటి.
సరే, ఈ న్యూస్తో అయినా మళ్ళా ఆన్లైన్ బెట్టింగ్లను లేకపోతే లోన్ యాప్స్ ద్వారానో చనిపోయిన వాళ్ళు ఇక రాదు, ఈ న్యూసే రాదు అనుకుంటామా? లేదు, ఈ న్యూస్లు కంటిన్యూ అవుతూనే ఉంటాయి. ఎంతో మంది ఇంకా కూడా కొత్తగా ఆన్లైన్ బెట్టింగ్లో చేరే వాళ్ళు ఉంటూనే ఉన్నారు. లోన్ యాప్స్లలో ఈ లోన్లు తీసుకునే వాళ్ళు ఉంటూనే ఉన్నారు. అట్లాగే వాళ్ళ కుటుంబాలని నాశనం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో దీని మీద సర్కార్ కఠినంగా చర్యలు తీసుకుంటే తప్ప ఈ చావులు మాత్రం ఆగవు.